జై శ్రీకృష్ణ. మన భారతదేశంలో సాయంత్రం పూట చెత్త ఊడ్చడం అశుభం అని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అయితే ఇది కూడా కొన్నేళ్లుగా కొనసాగుతున్న మూఢనమ్మకం తప్ప మరొకటి కాదు. ఈ మూఢనమ్మకం వెనుక అసలు కారణం ఏమిటో ప్రజలకు తెలియదు. ఎవరైనా క్లీన్ చేస్తే అని ఏళ్లుగా నమ్ముతున్నారు. సాయంత్రం ఇల్లు వారి గతి ఆ చెత్తతో తుడిచిపెట్టుకుపోతుంది. లక్ష్మీజీ అతనితో చిరాకు పడుతుంది మరియు పనోటీజీ ఇంటికి వస్తుంది. ఈ రాకతో ఇంటిపై ప్రమాద మేఘాలు కమ్ముకుని అభాగ్యుల వర్షం కురుస్తోంది. కాబట్టి మీరు ఇంత భయంకరమైన కారణాన్ని విన్నప్పటికీ మీరు మరలా తుడుచుకోలేరు. అయితే ఈ విషయంలో కూడా ఓ చక్కని లాజిక్ దాగి ఉంది. ఇది సాధారణంగా ఎవరికీ తెలియదు. అలాగే ఈ విషయం గురించి ఆలోచించడానికి ఎవరూ సాహసించరు. ఈ మూఢనమ్మకం చాలా సంవత్సరాలుగా కొనసాగుతోంది. కాబట్టి ఈ మూఢనమ్మకాన్ని అర్థం చేసుకోవడానికి మనం ముందు కాలాన్ని వెలుగులోకి తీసుకురావాలి. పూర్వకాలంలో భారతదేశంలో విద్యుత్తు అన్ని చోట్ల అందుబాటులో ఉండేది కాదు. కాబట్టి ప్రజలు లాంతర్ల వంటి తక్కువ కాంతి ఉద్గార పరికరాలపై జీవిస్తున్నారు. దీంతో సూర్యాస్తమయం తర్వాత ప్రజలు అంధకారాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఆ విధంగా సాయంత్రం చీకటి కమ్మేసిన తర్వాత ఎవరైనా ఇంటి నుండి చెత్తను ఊడ్చివేస్తే వారు పొరపాటున విలువైన వస్తువును పోగొట్టుకోవచ్చు. అదే సమయంలో పూర్వకాలంలో ఆవు పేడ సహాయంతో గృహాలు నిర్మించబడ్డాయి. తద్వారా చీకట్లో అనుకోకుండా ఎలుక వంటి చిన్న జంతువును వేటాడిన పాము లేదా ఇతర విషపూరిత జీవి వంటి ప్రమాదకరమైన జాతిని అనుకోకుండా చేరుకోవడం వల్ల ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుంది. ఇలాంటి కారణాల వల్ల గతంలో సాయంత్రం తర్వాత చెత్త ఊడ్చేవారు కాదు. ఇన్నేళ్లుగా ఈ సత్యం చీకట్లో ఎక్కడ పోయిందో తెలియదు. అలాగే లాజిక్ కూడా మూఢనమ్మకంగా మారింది. నేటికీ కరెంటు, లైట్ సౌకర్యాలు ఉన్న కొందరు సాయంత్రం వేళల్లో చెత్తను శుభ్రం చేయడం లేదు.